యమదీపం అంటే ఏమిటి? అసలు యమదీపాన్ని పెట్టడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి? అసలు యమదీపం ఎందుకు పెడతారో ఈ వీడియోలో అయితే పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పురాణాల ప్రకారం హిమ అనే రాజుకు ఒక కుమారుడు జన్మించాడు. అతని జాతకాన్ని చూసిన పండితులు అతనికి వివాహం జరిగితే నాలుగో రోజుకే మృత్యువు సంభవిస్తుందని చెప్పారు. ఆ భయంతో రాజు కొడుకు పెళ్లి జరపకూడదని నిర్ణయించుకున్నాడు. కానీ విధి అనేది ఎవ్వరూ తప్పించలేనిది కదా. కాలక్రమంలో యువరాజుపై రాజకుమారి ప్రేమ పుట్టింది. వారు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. హెచ్చరికలు తెలిసినా ఆమె తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. తన భర్తను తానే కాపాడుకుంటాను అనే నమ్మకంతో పెళ్లికి సిద్ధమైంది. చివరికి రాజు కూడా విధి ముందు తల వంచి వివాహానికి అంగీకరించాడు. వివాహం జరిగిన నాలుగో రోజు అశ్వయుజ బహుళ త్రయోదశి వచ్చింది. అదే రోజు రాజకుమారుడి ప్రాణాలు హరించడానికి యముడు పాము రూపంలో రాజ్యంలోకి ప్రవేశించాడు. కానీ రాజమహల్లోని పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. యువరాణి సర్వసంపదలతో ప్రసాదాన్ని అలంకరించి బంగారు ఆభరణాలను రాసులుగా పోసి దీపాల వెలుగులలో రాజమహల్ను ప్రకాశవంతం చేసింది. సంపద దేవత లక్ష్మీదేవిని స్మృతిస్తూ మధురమైన గీతాలని పాడుతోంది. ఆ వెలుగులు, బంగారు మెరుపులు, గానాలు, సౌందర్యం యముడినే కట్టిపడేశాయి. సమయం గడిచిపోయినది. మృత్యుగడియ దాటిపోయినది. యముడు ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళిపోయాడు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని పూజించడం శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున ఇంటి బయట వెలిగించే దీపాన్ని యమదీపం అంటారు. దీన్ని వెలిగిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, ఆయురారోగ్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ధనత్రయోదశికి మరొక ప్రత్యేకత ఉంది. ధన్వంతరి జయంతి అని కూడా అంటారు. పురాణాల ప్రకారం ధన్వంతరి క్షీరసాగర మదనంలో అపమృత్యు కలశంలో అవతరించి ప్రపంచానికి ఆరోగ్యాన్ని అందించాడు. ఆయనే వైద్యశాస్త్ర పితామహుడు. సూర్యుని వద్ద ఆయుర్వేద విద్య నేర్చుకున్న ఆయనను వైద్యో నారాయణ హరి అని స్తుతిస్తారు. ఈయన ఈశాన్య దిశలో ధన్వంతరి విగ్రహాన్ని ఉంచి ప్రార్థిస్తే దీర్ఘాయుషు లభిస్తుందని విశ్వసిస్తారు. ఈ రోజున బంగారం, వెండి కొనుగోలు చేయడం వలన కేవలం ఆచారం మాత్రమే కాకుండా సంపద, ఆరోగ్యం, ఆరోగ్యానికి సంకేతం. గుజరాత్, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర రాష్ట్రాల్లో ధన్వంతరి ఆలయాలు ఉండగా ప్రతి ఏటా ఈరోజు ఆయన్ను స్మరించి ప్రత్యేక పూజలు జరుపుతారు. దీపావళి పండుగకు ఆరంభమే కావడమే కాకుండా ధనత్రయోదశి రోజు వెలిగించే యమదీపం జీవితాన్ని దీర్ఘాయుష్యుతో, సౌభాగ్యంతో నింపుతుందని విశ్వాసం నేటికీ కొనసాగుతుంది. ఇదండి యమదీపం ఎందుకు పెట్టాలో తెలుసుకున్నారా? వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్.